రావు, అఖిల భారత రైతు కూలీ సంఘం. నేను బ్రహ్మయ్యతో పాటుగా ఈ పల్నాడు ప్రాంతంలో భూ ఆక్రమణ కార్యక్రమంలో విప్లవోద్యమంలో పాల్గొన్న బ్రహ్మయ్య ఉద్యమ సహచరుణ్ణి. బ్రహ్మయ్య ప్రకాశం జిల్లా నుంచి తన చిన్నతనంలోనే విద్యాభ్యాస విద్యాభ్యాసం కోసం గుంటూరు వచ్చి గుంటూరులో పీడిఎస్లో పనిచేసి పీడిఎస్లో పనిచేసిన తర్వాత నరసరావుపేటలో డిగ్రీ పూర్తి చేసి నరసరావుపేట తర్వాత తర్వాత గుంటూరులో ఏసీ కాలేజీలో లా లాలో చేరి తర్వాత రైతు కూలీ సంఘంలో నలభై రెండు సంవత్సరాలుగా పేద ప్రజల కోసం బహుజనుల కోసం పనిచేసిన ఒక విప్లవకారుడు. అయితే న్యూ డెమోక్రసీ పార్టీలో ఉన్న చంద్రం ఎప్పుడైతే గోదావరిలోయ ప్రతిఘటనా పోరాటం నుంచి గుంటూరు ఇన్ఛార్జిగా వచ్చి అనేక ఆర్థిక అరాచకాలకు పాల్పడుతూ ఆర్థిక అన్యవర్గ ధోరణులు చంద్రంలో ప్రవేశించినాయి. అందులో మూలంగా చంద్రం చంద్రం ఏదైతే బ్రహ్మయ్య బ్రహ్మయ్య ఏదైతే చంద్రాన్ని ప్రశ్నించాడో ఈ ఆర్థిక అరాచకాలు నువ్వు పదిహేను కోట్ల దాకా నువ్వు ఆర్థికంగా నేరానికి నిరూపడ్డావు, నీ మీద రాష్ట్ర కమిటీ నాలుగు వందల పేజీలతోటి ఒక నిర్జ నిర్ధోరణ కమిటీ రిపోర్టు రాష్ట్ర కమిటీలో పాస్ అయింది. అదే చంద్రం కేంద్ర కమిటీ సభ్యుడు కాబట్టి కేంద్ర కమిటీలో అతని మీద చర్య తీసుకుంటారని కేంద్ర కమిటీకి రాకుండా పారిపోయిన దొంగ చంద్రం. అటువంటి దొంగ నాదెండ్ల బ్రహ్మయ్య లాంటి ప్రజల కోసం పనిచేసే మనిషిని చంపటం అఖిల భారత రైతు కూలీ సంఘంగా తీవ్రంగా ఖండిస్తున్నాం. అట్లాగనే బ్రహ్మయ్యని హత్య చేసిన చంద్రం ముఠాని ఏమంటే అరెస్టు చేయాలని, ఎస్సీ ఎస్టీ సెక్షన్ పెట్టి శిక్షించాలని, బ్రహ్మయ్య కుటుంబానికి ప్రభుత్వం న్యాయం చేయాలని అఖిల భారత రైతు కూలీ సంఘంగా డిమాండ్ చేస్తున్నాం. అట్లా చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా దళిత బహుజన ప్రజా సంఘాలతో కలిసి విప్లవాన్ని తీవ్రతరం చేస్తామని హెచ్చరిస్తున్నాం.